ఆరావళి పర్వత శ్రేణిని దోచేస్తున్నారు. ఆరావళి పర్వత శ్రేణిని దోచేస్తున్నారు అనమాట. ప్రపంచంలోనే అతి పురాతనమైన పర్వత శ్రేణులు ఆరావళి ఒకటి. వాటిలో మితిమీరిన మానవ కార్యకలాపాలు, వనరుల దోపిడీ కొనసాగుతున్నాయని ఆరోపణలు కూడా ఉన్నాయి. దానివల్ల పలు రాష్ట్రాలతో పాటు ఢిల్లీ రాజధాని ప్రాంతం, ఢిల్లీ ప్రాంతం సైతం భవిష్యత్తులో తీవ్ర వాతావరణ దుష్ప్రభావం తలెత్తే ప్రమాదం ఉందని చెప్తున్నారు. దీని గురించి ఒకసారి చూద్దాం. పశ్చిమ భారతదేశంలోని గుజరాత్లోని ఖేడ్ బ్రహ్మ నుంచి మొదలై రాజస్థాన్, హర్యానా, ఢిల్లీ రాష్ట్రాల్లో ఆరావళి పర్వతాలు విస్తరించాయి. వాటిలో 80% పర్వతాలు రాజస్థాన్లో ఉన్నాయన్నమాట. 80% పర్వతాలు రాజస్థాన్లో ఉన్నాయి. అందులో ఎత్తైన గుర్సిక్ మౌంట్ అబు ఉందన్నమాట. అడవులు, నీటి వనరులు, వన్యప్రాణులు, ప్రసిద్ధి కోటలు, దేవాలయాలతో ఆయా రాష్ట్రాల చరిత్ర, సంస్కృతి ఆధార కేంద్రాలుగా ఆరావళి పర్వతాలు భాసిల్లుతున్నాయి. అవి ప్రస్తుతం ఖనిజాల త్రవ్వకం, అటవీ నిర్మూలన, మితిమీరిన స్థిరాస్తి నిర్మాణాలతోటి ఆరావళి పర్వతాలు కృషించిపోతున్నాయి. 1975 నుంచి 2019 వరకు దాదాపుగా 8% ఆరావళి కొండలు కనుమరుగాయని రాజస్థాన్ కేంద్రీయ విశ్వవిద్యాలయ పరిశోధకులు చెప్తున్నారన్నమాట. ఉపగ్రహ ఛాయాచిత్రాలు కూడా ఇదే విషయం చెప్తున్నమాట. భూ వినియోగ పటాల అధ్యయనం కూడా ఇదే విషయం చెప్తున్నాయి. అంటే 1975 నుంచి 2019 మధ్యలోని ఆరావళిలోని 8% కనుమరుగైపోయిందన్నమాట. ఆరావళి పర్వతాల్లో జరుగుతున్న వనరుల విధ్వంసంపై రూపొందించిన ఆ నివేదిక అంతర్జాతీయ జర్నల్ ఎర్త్ సైన్స్ ఇన్ఫర్మేటిక్స్లో ప్రచురితమైంది. పట్టణీకరణ, గనుల త్రవ్వకం ఇదే రీతిలో కొనసాగితే 2059 నాటికి దాదాపుగా ఆరావళి పర్వతాలు 22% కనుమరుగవుతాయని ఆందోళన కూడా వ్యక్తపరుస్తున్నారు. ఎగువ ఆరావళి శ్రేణులో హర్యానా, ఉత్తర రాజస్థాన్ కనీసం 37 కొండలు పూర్తిగా కనుమరుగయ్యాయి. అంటే రాజస్థాన్లో 31 కొండలు తినేశారనమాట జనాలు. గత 2 దశాబ్దాలలో దిగువ మధ్య అరావళి శ్రేణుల్లో మాయమైన కొండలు లెక్కేలేదు. జింకు, రాగి, క్వార్జు, సీసము, రాక్ ఫాస్ఫేటు, పాలరాయి వంటి అనేక వనరులు ఈ పర్వతాలు ప్రసిద్ధి. దాంతో గనుల మాఫియా ఈ పర్వతాలను కొల్లగొడుతుంది. ప్రభుత్వ యంత్రాంగం సరైన చర్యలు తీసుకోకుండా చూస్తూ ఉంటుందన్నమాట. పర్యావరణవేత్త ఆవేదన వ్యక్తం చేస్తున్నా సరే ఈ 32 కొండలు రాజస్థాన్లోని, అలాగే మిగతా ప్రాంతంలోని చిన్న చిన్న కొండలను కూడా తినేశారు. తాడు ఎడారి నుంచి ఇసుక తుఫాన్లు గంగా యమున మైదాన ప్రాంతాలు రాకుండా ఆరావళి పర్వత శ్రేణులు రక్షణ కవచంగా నిలుస్తున్నాయి. ఇప్పుడు ఈ సహజ కవచాల ముప్పు ఏర్పడడంతో అనేక ప్రాంతాలపై ప్రభావం పడుతున్నట్లు అధ్యయనం వెల్లడైంది. ఎడారి మైదాన ప్రాంతాల మధ్య సహజ సిద్ధమైన ఆకుపచ్చని గోడలా పనిచేసిన ఆరావళి పర్వతాలు విధ్వంసంతో ఇసుక తుఫాన్లు మైదానం వ్యాపిస్తున్నాయి. 2018 నుంచి రాజస్థాన్లో ఏటా పెరుగుతున్న ఇసుక తుఫాను తీవ్రత ప్రస్తుత పరిస్థితికి అద్దం పడుతుంది. ముఖ్యంగా వేసవిలో ఈ ముప్పు ఎక్కువగా ఉంటుంది. ఈ ఏడాది రాజస్థాన్లో ఇసుక తుఫాన్ల వల్ల సంభవించిన ప్రాణ ఆస్తి నష్టాలు విపరీతంగా పెరిగాయి.
భరత్పూరు, ధోల్పూరు, జైపూరు, చిత్తోర్గఢ్ వంటి ప్రాంతాలు సాధారణ కంటే ఎక్కువ ఇసుక తుఫాన్లు ఎదుర్కొన్నాయి. ఆరావళి శ్రేణులు క్రమంగా నాశనం చేయడం వల్ల తాడి ఎడారి నుంచి వచ్చే ఇసుక తుఫాన్లు రాబోయే రోజుల్లో జాతీయ రాజధాని అంటే ఢిల్లీని కూడా ఢిల్లీ వరకు వ్యాపిస్తాయని హెచ్చరిస్తున్నారు. ఆరావళి శ్రేణులు ఇప్పటికే 12 చోట్ల ఖాళీలు ఏర్పడ్డాయని, ఇవే పరిస్థితులు కొనసాగితే భవిష్యత్తులో తారు ఎడారి నుంచి వచ్చే ఇసుక తుఫాన్లు హర్యానాలోని గురుగ్రామ్ సహా మన ఢిల్లీ, నేషనల్ ఢిల్లీ వరకు వస్తుందని చెప్తున్నారన్నమాట. అలాగే అటవీ ప్రాంతం కూడా బాగా తగ్గిపోయింది. ఖనిజాలు, నిర్మాణ సామగ్రి కోసం రాజస్థాన్లో దాదాపు 15 జిల్లాల్లో అక్రమ గనుల తవ్వకం అధికంగా జరుగుతున్నట్టు తెలుస్తుంది. పెద్ద ఎత్తున అక్రమ తవ్వకాల్లో పచ్చని భూములు సైతం శుష్క ప్రాంతాలుగా మారుతున్నాయి. మైనింగ్ లీజులను సమీక్షించి పర్వతాలు హాని కలుగుతున్న ప్రాంతాల్లో తవ్వకాలను వెంటనే నిలిపివేయకపోతే భవిష్యత్తులో అనేక దుష్పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. గత 40 సంవత్సరాల్లోని ఆరావళి శ్రేణులపై విస్తరించి ఉన్న అటవీ ప్రాంతం సైతం బాగా తగ్గింది. దానివల్ల అరుదైన వృక్ష సంపద, జీవవైవిధ్యం దెబ్బతిన్నాయి. వన్యప్రాణుల ఆహారాన్ని వెతుక్కుంటూ మానవ ఆవాసాల్లో చొరబడడం తదితర సమస్యలు కూడా పెరుగుతున్నాయి. అక్రమ తవ్వకాలకు వచ్చిన ఫిర్యాదులను ప్రభుత్వం సరిగ్గా పట్టించుకోవడం లేదని పర్యావరణ ఉద్యమకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో మైనింగ్పై నిషేధం ఉన్నా తవ్వకాలు మాత్రం ఆగట్లేదు. ఆరావళి దెబ్బతింటే రాజధాని ఢిల్లీ ప్రాంతంలో నీటి భద్రతకు ముప్పు తలెత్తుతుందని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. రాబోయే ముప్పును గ్రహించి ప్రభుత్వం ఎప్పటికైనా పసిచర్యలు తీసుకోకపోతే భావితరాలకు ఎక్కడ తప్పు. అందుకని ఆరావళి ప్రాంతంలోని చెట్లు విపరీతంగా నాటాలి, గ్రీన్ ప్రాంతంగా దాన్ని డెవలప్ చేయాలంటే కనీసం 1 కోటి మంది రోజుకి 8 గంటల పాటు ఒక 10 సంవత్సరాలు కృషి చేస్తే ఆరావళిని మనం ధ్వంసం నుంచి రక్షించవచ్చు. ఇది చేయాలంటే అక్కడ ఆ ప్రాంతంలో IDF ఏర్పాటు, ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్ ఏర్పడక తప్పదు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.